ఏపీలో కూటమి ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలను తీసుకుంటుంది. అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్నికలు ఇచ్చిన హామీల అమలుపై ఫోకస్ పెట్టింది. ఇప్పటికే కొన్ని పథకాలను అమలు చేస్తూ ఉండగా మరికొన్నిటిని అందుబాటులోకి తెచ్చేందుకు అన్ని చర్యలు తీసుకుంటుంది. తాజాగా ఎస్సీ ఎస్టీ డ్వాక్రా మహిళలకు సంబంధించి చంద్రబాబు ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఉన్నతి పథకం కింద డ్వాక్రా మహిళలకు ప్రభుత్వం వడ్డీ లేని రుణాలను ఇస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ వడ్డీ లేని రుణాల పరిమితి ఐదు లక్షల వరకు ప్రభుత్వం పెంచింది. కాగా గతంలో ఈ రుణాలు పరిమితి రెండు లక్షలుగా ఉండేది. మహిళల జీవనోపాధి కింద ఒక్కొక్కరికి కనిష్టంగా యాభై వేల నుంచి గరిష్టంగా ఐదు లక్షల వరకు వడ్డీ లేని రుణాన్ని ప్రభుత్వం అందించింది. ఇక ఈ పథకాన్ని ప్రభుత్వం డ్వాక్రా సంఘాల్లోని ఎస్సీ ఎస్టీ మహిళల అభ్యున్నతి కోసం తీసుకొచ్చారు. తీసుకున్న రుణాన్ని వాయిదా రూపంలో మహిళలు చెల్లిస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి సంబంధించి రెండు వందల యాభై కోట్లను రుణంగా ఇవ్వాలని అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ రుణాలను తీసుకున్న మహిళలు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటూ అభివృద్ధి సాధించేలా చూడాలన్నది లక్ష్యంగా అధికారులు పనిచేస్తున్నారు. మరోవైపు ఈ రుణ పరిమితిని ఐదు లక్షల వరకు పెంచడం ద్వారా డ్వాక్రా మహిళలకు మరింత ఊరటనిచ్చినట్లయింది. అయితే లబ్ధిదారుడు ఎంపిక చేసుకున్న జీవనోపాధికి అనుగుణంగా రుణాలు మంజూరు ఉంటుంది. ఏ జీవనోపాధి ఏర్పాటు చేసుకోవాలని అనుకునేది డ్వాక్రా మహిళల ఇష్టం. ప్రస్తుతం ఉన్న రెండు వందల యాభై కోట్ల నిధులకు అదనంగా చేరితే ఐదు వందల కోట్ల మేర రుణాలు ఒక్క ఏడాదిలోనే అందించే అవకాశం అవకాశం ఉంటుంది అంటున్నారు.